ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eight height, BTech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ చేశాడు. వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eleven height, BTech M S complete అయింది. ఎంఎస్ కెనడాలో చేశాడు. ఇప్పుడు కెనడాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ టెన్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five ten height, BTech M S complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు.